హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి వంకాయ రోటి పచ్చడి అండి. కాల్చిన వంకాయతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళేద్దాం, చూద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఒక పావు కేజీ వంకాయ తీసుకున్నానండి. వాటిని నీట్గా కడుక్కొని తుడుచుకొని తర్వాత అయితే ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకొని ఆల్రెడీ కడిగి తుడుచుకున్న వంకాయలకి నీట్గా ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక స్టాండ్ పెట్టేసి సిమ్లో పెట్టుకొని వంకాయలు బాగా ఒక ఐదు నిమిషాలు బాగా కాల్చుకోవాలండి. పైన తోలు నల్లగా ఉంటే అబ్బాయి ఏం అస్సలు ఫీల్ అవ్వద్దండి, ఎందుకంటే అది మనం ఆల్రెడీ తీసేసేది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. అవి బాగా మగ్గిపోయాయని మనకు అనిపిస్తే పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని తాలింపు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసి బాగా కొంచెం వేగాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఒక ఐదు పది నిమిషాలు బాగా అడుగంటకుండా తిప్పుకోవాలండి. బాగా తిప్పుకున్నాక ఒక టమాటా వేసేసుకొని టమాటా వేసుకున్నాక కూడా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గి మగ్గిపోయిన తర్వాత నాలుగు రెబ్బలు చింతపండు వేసానండి. తర్వాత అయితే నాలుగు ఐదు ఆరు నాలుగు ఐదు ఆరు ఎల్లిపాయలు వేసేసుకొని బాగా ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గబెట్టానండి. సిమ్లోనే మగ్గబెడతాను. అది సిమ్లో మగ్గిపోయింది అని అనేసరికి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇది మగ్గబెట్టుకునేటప్పటికి మనం ఆల్రెడీ కాల్చుకున్న వంకాయలు చల్లారిపోయాయండి. ఇవి తొక్క తీసేసి నీట్గా కట్ చేసుకుందాం రండి. చూడండి, ఫస్ట్ అయితే నేను తొడిమలు కట్ చేసుకొని చూపించిన విధంగా మొత్తం నీట్గా క్లీన్ పైన తొక్కు తీ తీసేస్తున్నానండి. నీట్గా చూపించిన విధంగా తీసేసుకొని బాగా చిన్న చిన్న మళ్ళీ అవన్నీ కొంచెం పైన నల్లగా ఉందని నేను మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నానండి. వాటర్తో క్లీన్ చేసుకొని నీట్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా ఒక్కసారి కాల్చిన వంకాయతో రోటి పచ్చడి చేసుకొని తినండి. చాలా అయితే చాలా నాకైతే చాలా నచ్చిందండి. అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఇవాళ మళ్ళీ చేసేసాను. ఇవన్నీ పీసెస్గా కట్ చేసుకున్నాను కదా. తర్వాత అయితే ఆ మగ్గబెట్టిన వాటిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇంకంతేనండి, రోడ్ దగ్గర తీసుకెళ్ళి మొత్తం దంచేసుకున్నాను. ఫస్ట్ అయితే మగ్గబెట్టిన పచ్చిమిర్చి, టమాటా, తాలింపు దినుసులు మొత్తం వేసుకొని రోట్లో నూరేసుకున్నానండి.
హాయ్ అండి, welcome to Raji's world.
అవి బాగా మగ్గిపోయాయి అనే టయానికి వంకాయ కూడా వేసేసుకున్నాను. మనము మగ్ కాల్చిన వంకాయ కూడా వేసేసుకొని ఒక ఐదారు నిమిషాలు బాగా అలా రుబ్బుకుంటే చాలండి, మన కాల్చిన వంకాయ రోటి పచ్చడి రెడీ అండి. మీలో ఎంతమందికి కాల్చిన వంకాయ రోటి పచ్చడి ఇష్టము కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి.